రైతుల ఆదాయాన్ని పెంపొందించే దిశగా ఈరోజు రామాయంపేటలో రైతు వేదికలో వ్యవసాయ, ఉద్యానవన మరియు సహకార శాఖల సంయుక్త ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ సాగు మరియు ఇతర పంటల యాజమాన్య పద్ధతులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు రైతులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు మరియు పంటల నిర్వహణలో పాటించవలసిన మెలకువలను వివరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వ్యవసాయ అధికారి దేవ్ కుమార్ మరియు జిల్లా ఉద్యానవన మరియు పట్టు పరిశ్రమల శాఖ అధికారి ప్రతాప్ సింగ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ రైతులు పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవాలంటే దీర్ఘకాలిక పంటల వైపు దృష్టి పెట్టాలన్నారు. అంతర పంటల సాగు చేయడం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చన్నారు. ఎరువులు, పురుగుల మందులు అధిక మోతాల్లో వాడటం వల్ల ఖర్చులు పెరగడమే కాకుండా నేల, నీటి కాలుష్యానికి దారితీస్తుందని, పురుగుల నిరోధకత పెరిగిపోయి రైతులకు మరింత ఖరీదైన మందులు ఉపయోగించే పరిస్థితి వస్తుందన్నారు. అందువల్ల వ్యవసాయ శాఖ సూచనల మేరకు ఎరువులు, పురుగుల మందులు వినియోగించాలని రైతులకు సూచించారు. తెలంగాణ ప్రభుత్వం ఆయిల్ ఫామ్ పంటలను ప్రోత్సహించేందుకు ప్రత్యేక చట్టం రూపొందించిందని, పండించిన పంటను ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయడమే కాకుండా అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా కనీస ధర హామీ ఇస్తోందని, మండల స్థాయిలో సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆయిల్ ఫామ్ ఒక దీర్ఘకాలిక పంట కాబట్టి ముప్పై సంవత్సరాల పాటు స్థిరమైన ఆదాయం పొందవచ్చని, ఒక ఎకరాకు కేవలం యాభై ఏడు మొక్కలు మాత్రమే నాటితే సరిపోతుందని, మిగతా ఖాళీ ప్రదేశాల్లో అంతర పంట ద్వారా అదనపు ఆదాయం సాధ్యమవుతుందని రైతులకు వివరించారు. సబ్సిడీపై మొక్కలు మరియు డ్రిప్ పరికరాలు అందుబాటులో ఉన్నందున రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. అన్ని పంటలలో తప్పనిసరిగా జింక్ సల్ఫేట్ వినియోగించాలని, చౌడు నేల సమస్యలు ఉన్న ప్రాంతాల్లో జిప్సం వాడాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి వ్యవసాయ సహాయ సంచాలకులు రాజనారాయణ తో పాటు వ్యవసాయ విస్తరణ అధికారులు, ప్రాథమిక సహకార సంఘం కార్యనిర్వహణ అధికారి, సహకార బ్యాంక్ అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరము డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు అనేవి ఈ వారం జరుపుకుంటున్నాము. ఈ దీని సందర్భంగా మనం రైతులందరము సహకారంతో ఒకే అందరం ఒకే విధంగా అభివృద్ధి చెందడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా మనం అందరం ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాము. మన కోఆపరేటివ్ బ్యాంకు మన ఖాతాదారుల ప్రయోజనాల కోసం, మన సహకార బ్యాంకు మన ఖాతాదారుల ప్రయోజనం కోసము పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ సహకార వారోత్సవాల సందర్భంగా బ్యాంకు అత్యధిక వడ్డీతోటి డిపాజిట్ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ డిపాజిట్ స్కీము నాలుగు వందల నలభై నాలుగు రోజులకు గాను seven point seven five rate of interest సాధారణ ప్రజానీకానికి, eight point two five percent interest senior సిటిజన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది అనేది అత్య అన్ని బ్యాంకుల కన్నా ఎక్కువ లాభం చేకూర్చే విధంగా ఉంటుంది. మన పెట్టుబడి అనేది ఎక్కువ లాభమే కాకుండా భద్రత కూడా ముఖ్యము. ఆ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ డిపాజిట్ స్కీమ్ మీరు స్కీమ్ని మీరు అందరూ ఉపయోగించుకొని ఈ స్కీమ్లో భాగంగా మీరందరూ మన బ్యాంకులో పొదుపు చేసి అధికంగా లాభాలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన బ్యాంక్లో డిపాజిట్స్తో పాటు లాకర్ సదుపాయం సదుపాయం కూడా కలదు. అట్లనే లాకర్స్తో పాటు మన గోల్డ్ లోన్ సదుపాయం కలదు. మన ఇంకా మన సహకార బ్యాంకు ముఖ్యంగా ఇచ్చేటువంటి అగ్రికల్చర్ రుణాలతో పాటు నాన్ అగ్రి రుణాలు కూడా మనము బ్యాంక్ తరఫున ఇస్తున్నాము. ఈ మన బ్యాంక్ ఇచ్చే సదుపాయాలు అందరూ మీరు ఉపయోగించు మన మీరు చేసే ప్రతి పొదుపుకి బ్యాంకు నుంచి లాభము, రైతులందరికీ కావాల్సిన సాయము అనేది బ్యాంకు అందజేస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
ప్రతాప్ సింగ్, నేను జిల్లా హార్టికల్చర్ అండ్ సిరికల్చర్ ఆఫీసర్ని. ఇంతకుముందే మనకు కంపెనీ మేనేజర్ కృష్ణారావు, అట్లనే డిప్యూటీ మేనేజర్ అశోక్ ఇద్దరు కూడా ఆయిల్ పామ్ గురించి చెప్పిర్రు. ఫస్ట్ అంటే నేను అనేది ఏంటంటే, మీకు ఆయిల్ పామ్ గురించి ఆల్రెడీ వాళ్ళు చెప్పారు కాబట్టి కొద్దిగా అవగాహన అనేది వచ్చింది. ఇంతకుముందు ఇదే రైతు వేదికలో మన ఏడి అగ్రికల్చర్ గారి అధ్యక్షన రెండు సార్లు ఈ ఆయిల్ పామ్ మీద రైతు సోదరులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది ఇక్కడే గడిచిన సంవత్సరం మూడు నెలల్లో. అయితే మన దగ్గర సంవత్సరం కింద కేవలం మూడు వందల ఎకరాలలోనే మన మెదక్ జిల్లాలో ఆయిల్ పామ్ సాగులో ఉంది. కానీ ఈరోజు చూస్తే దాదాపుగా పదహారు వందల యాభై ఎకరాలల్లో మన జిల్లాలో ఆయిల్ పామ్ సాగులోకి వచ్చింది. ఫస్ట్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ అయినటువంటి ఆయిల్ పామ్ ఈరోజు పుంజుకొని మిగతా జిల్లాల కంటే కూడా మన రైతు సోదరులు ముందు వస్తూ ఉన్నారు ఆయిల్ పామ్ సాగులోకి. మన పక్క జిల్లా ఏదైతే ఉందో సిద్దిపేట, సిద్దిపేటలో మనకు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ ఆయిల్ పామ్ రైతులు పెట్టుకోవచ్చని ఆ జిల్లాకు పర్మిషన్ వచ్చింది. అదే మన విషయానికి వచ్చేస్తే మనకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ అంటే మూడు సంవత్సరాల తర్వాత మన జిల్లాకి రైతు సోదరులు ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి మనకు మూడు సంవత్సరాల తర్వాత పర్మిషన్ వచ్చింది. కాబట్టి సిద్దిపేటలో ఈ రోజు వరకు దాదాపుగా పన్నెండు వేల ఎకరాలలో ఆయిల్ పామ్ సాగులో ఉంది సిద్దిపేటలో. సిద్దిపేటలో రెండు వేల ఇరవైలో ఆయిల్ పామ్ ఫస్ట్ పెట్టుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మేము ఇంతకుముందు మెదక్ జిల్లా నుంచి చాలామంది రైతు సోదరులను సిద్దిపేట జిల్లా వెళ్ళి ఎవరైతే ఆయిల్ పామ్ తోటలు నాలుగు సంవత్సరాల కింద పెట్టుకున్నారో అవి మీరు చూసి రండి అని చెప్పేసి దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది రైతులు పంపించినాం. ఇక్కడ నుంచి ఎవరైనా రైతులు సిద్దిపేట వెళ్ళి చూసి వచ్చిర్రు, ఒకసారి సిద్దిపేట వెళ్ళి చూసి వచ్చిన వాళ్ళు ఉంటే చేయలేపురి.
పోనీ అది కాకుండా కూడా భద్రాద్రి కొత్తగూడెం కూడా పంపించినాం.
ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరి పంటనే, అంటే మనం టోటల్ రామాయంపేట విస్తీర్ణంలో వరి పంట మాత్రమే ఎక్కువగా పండుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ప్రతి గ్రామాన ప్రొక్యూర్మెంట్ సెంటర్ అంటే మార్కెటింగ్ సౌకర్యం ఈజీగా ఉండి కొంత తక్కువ వర్క్లో ఉంటే తప్పకుండా రైతులు పంటలకు దిగుబడి అంటే పంటల వైపు మొగ్గు చూపడానికి స- సజీవ ఉదాహరణ మనకు వరి పంట. వరి పంటలో మనకు చాలా వంద రకాలు ఉన్నాయి, సన్న రకాలు ఉన్నాయి, దొడ్డు రకాలు ఉన్నాయి. మనకు యూనివర్సిటీకి సంబంధించి ఆ, రబీ సీజన్కి సంబంధించి నూట పద్దెనిమిది కానీ J G L two double four two three ఈ రెండు రకాలు అనేటివి కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. మనకు దొడ్డు రకం పది రకం అంటే ఎన్టీయు టెన్ టెన్ అనే దాన్ని రెగ్యులర్గా వేసేవాళ్ళం మనము. అదేంటంటే మనకు అది నూట తక్కువ దాంతో వచ్చే అవకాశం ఉన్నందుకు రైతులు ఎక్కువగా నైంటీ పర్సెంట్ అదే వేసేవారు. అది క్రమక్రమంగా ఏంటంటే ఎక్కువగా రాలిపోయే గుణము, చీడపీడల్ని ఎక్కువగా తట్టుకుంటూ అంటే చీడపీడలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కూనారం కరీంనగర్లో ఉంటుంది ఆ వ్యవసాయ పరిశోధన స్థానం. అదేవిధంగా జగిత్యాల్లో J G L two double four two three అది కూడా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ రెండు పరిశోధన స్థానంలో నుంచి మంచి రకాలను అంటే రైతులకు ఇష్టమైనటువంటి దొడ్డు రకాలను ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు వచ్చే విధంగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లోపు వచ్చేటువంటి ఈ రెండు రకాలను కూడా మనకు మార్కెట్లో అందుబాటులో రావడం జరిగింది. ఇది యూనివర్సిటీ ద్వారా కానీ వివిధ ప్రైవేట్ కంపెనీల ద్వారా కానీ ఇదే నంబర్లతోని మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు వరి పంట వేసుకోవాల్సిందిగా అంటే వరి వేసుకోవాల్సిందిగా రైతులకు సూచించడం జరుగుతుంది. కానీ మనం ఎప్పుడు కూడా రైతులు వరి పంట వేసినప్పటికి కూడా ఆన్ యావరేజ్ ఈల్డ్ ఇప్పుడు రైతులకు మనం ప్రొక్యూర్మెంట్లో ఏ రైతును అడిగినా కూడా మనకు ఎంత దిగుబడి వస్తుంది అంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు మాత్రమే వస్తుంది. మనము ఇప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఇరవై మూడు వందలు మనకు మార్కెట్ రేట్ ఉంది ప్రొక్యూర్మెంట్ ప్రైస్. మనకి ఇరవై నాలుగు క్వింటల్ అంటే దాదాపుగా యాభై ఐదు వేల నుంచి అరవై వేల రూపాయలు మాత్రమే వస్తున్నది. అది కూడా ఎన్ని రోజులు కష్టపడితే మనం నూట ఇరవై రోజులు అంటాం, కానీ రైతు పరంగా ఐదు నెలలు కష్టపడతాడు. అంటే ఐదు నెలలు కష్టపడితే రైతుకు అన్ని ఖర్చులు పోగా యాభై ఐదు వేలకి నుంచి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి ఖర్చులు అవుతున్నాయి. విత్తనాలకు కానీ, దుక్కికి కానీ, దమ్ముకు కానీ, కలుపుకు కానీ, అదేవిధంగా హార్వెస్టింగ్ కానీ, వీటన్నింటినీ లెక్కదీస్తే కేవలం మనకు ముప్పై వేల రూపాయలు మాత్రం మిగులుతున్నాయి. కొంతమంది రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలే మిగులుతున్నాయి. అంటే మనకు నెలకు నెల చొప్పున మనం
పెడదా అని అనుకున్నాం. సరే, ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు ఏం చెప్పారు అని అంటే, మనం వరికి బదులుగా వేరే పంట కూడా పెట్టుకోవచ్చు, ఇది ఆయిల్ పామ్ వల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది, అట్లాగే ఆదాయం కూడా ఎక్కువ పెరుగుతుంది అనేది ఒక ఉద్దేశం. సరే, అందరికీ డౌట్ ఏంటి, సో వరి వరి పండించే పొలాల్లో మేము ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చా, అది కూడా నివృత్తి చేశారు. సరే, ఒకవేళ నేను వరే పెట్టుకుంటాను, ఆ వరి పొలాల్లో కూడా ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు అనేది కూడా మీకు సందేహం క్లియర్ చేశారు. సో రైతులందరినీ నేను ప్రోత్సహించేది ఏంటి అని అంటే, ఒక రైతు నష్టపోకూడదు, తన ఆదాయం ఎప్పుడూ పెరగాలి. ఎందుకనంటే రైతు పండిస్తేనే మనకి ఆహారం, అంతేనా కాదా? కాబట్టి రైతు అనేవాళ్ళు వాళ్ళు పెట్టుబడి దిగుబడి పెరగాలి, వాళ్ళ ఆదాయం కూడా పెరగాలి అనే ఉద్దేశంతో సో ఈ పంటకి మొగ్గు చూపండి. అంటే మన క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే ఒకే పంట పెట్టుకోకుండా, సపోజ్ ఒక రైతుకి ఐదు ఎకరాల పొలం ఉంది, ఐదు ఎకరాల పొలంలో మనం డివైడ్ చేసుకోవాలి, కొన్ని కూరగాయలు పెట్టుకోవాలి, కొన్ని మనకి ఇంటికి గింజలు అవసరమైనవి పెట్టుకోవాలి, అలాగే ఆయిల్ పామ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో మన పంటని అంటే మన ల్యాండ్ని డివైడ్ చేసుకొని మనం వివిధ పంటలు పెట్టుకున్నట్టయితే మనకు ఆదాయం వస్తుంది, దాంతోపాటు పంట మార్పిడి కూడా జరుగుతుంది. సో అందరూ రైతులు ఇది గమనించాలి. సో అట్లాగే మనకి ఇప్పుడు ఈ పంట సరళి అంటే మనం ఆలోచించకుండా సరే ఇప్పుడు మనం వరే పెట్టుకోవాలి అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ముఖ్యంగా రైతు అంటే సరే మన శరీరమే తీసుకుందాం, మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచాలి అని అనుకుంటే ఏం చేయాలి? అసలు మనకి ఏమేమి లోపాలు ఉన్నాయి అనేది మన అంటే మన సంపద లేకపోతే మన జీడిపి అంతా వ్యవసాయం మీదనే డిపెండ్ అయ్యి ఉంది కదా. సో రైతు వెన్నెముక అంటే డెబ్బై శాతం వరకు రైతులే ఉన్నారు అనేదానికి నిదర్శనం మన భారతదేశం. అట్లాగే మన తెలంగాణ కూడా ఇంత ఇంతకు ముందు అయితే మనకి.